Welcome to H Today.
విజయనగరం జిల్లా రాజాంలో గంజాయి సేవించే వాళ్ల ఆగడాలకు హద్దులు లేకుండా పోతున్నాయి. ఆదివారం రోడ్డు మీద వెళ్లే వారి పట్ల విచక్షణారహితంగా దాడులు చేస్తూ స్థానికులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. గతంలోనూ ఇలాంటి సంఘటనలు ఎన్నో జరిగాయి. గంజాయి బ్యాచ్ గాని, ఆకతాయిలు గాని సామాన్యులపై దాడి చేస్తూనే ఉన్నారు. బాధితులు హాస్పిటల్లో చేరి వైద్యం చేయించుకోవడం పరిపాటిగా మారింది. పోలీసుల ఉదాసీనత వల్లే ఇటువంటి దాడులు జరుగుతూనే ఉన్నాయి. కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్లిన బాధితులకే అక్కడి వారే నచ్చచెప్పి పంపడం వల్లే ఆకతాయిలు మరీ రెచ్చిపోతున్నారు. ఉన్నతాధికారులు ప్రెస్ మీట్లు పెట్టి మరీ ఆకతాయిలు, గంజాయి బ్యాచ్ల పట్ల నిఘా ఉంచామని, అల్లర్లకు పాల్పడితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పడమే మిగులుతుంది తప్ప స్థానిక ప్రజలకు మాత్రం భరోసా కలగడం లేదు. ప్రశాంతతకు మారుపేరైన రాజాం నియోజకవర్గంలో ఇటువంటి దాడులు తరచూ జరుగుతూనే ఉన్నాయి. ఇలా దాడులకు పాల్పడుతున్న వారిపై పోలీసులు మాత్రమే ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని బాధితులు ఆవేదన చెందుతున్నారు. వీరి ప్రతాపమంతా సామాన్యులపైనేనని స్థానిక విమర్శలకు బలం చేకూరుతున్నట్లుంది జరిగిన సంఘటనలన్నీ. అధికారులు సైతం మాకెందుకులే అని ఉండటం వల్ల వారి ఆగడాలకు అడ్డు లేకుండా పోతుంది. ఇప్పటికైనా అధికారులు చొరవ తీసుకుని దాడులు చేసిన వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తే తప్ప ఈ దాడులు ఆగేలా కనిపించడం లేదని స్థానికులు అంటున్నారు.
ఆగమ్మా.
ఆటో కూడా
హెల్మెట్
హెల్మెట్ తీసి కొడుతుంది. హెల్మెట్తో కొడుతుంది. బాగా కొడుసు.
శివమణి, నేను శ్రీకాకుళం రోడ్ బాలాజీ టెంపుల్ దగ్గర నుంచి నన్ను నలుగురు స్కూటీ మీద నుంచి తరుముకొని చేజ్ చేస్తూ నేను నన్ను కొట్టడానికి కాలర్ లాగుతూ చేస్తున్నారు. నేను లక్కీ షోరూమ్ దగ్గర అలా వెళ్తుంటే నా ముందు స్కూటీ ఆపి నా దగ్గర నుంచి హెల్మెట్ తీసుకొని నన్నే నలుగురు చాలా దారుణంగా కొట్టారు. ఆ, వాళ్ళు ఉన్న వాళ్ళందరూ వాళ్ళు గంజాయి బ్యాచ్ తాగిన వాళ్ళు అని చెప్తున్నంత వరకు నాకు తెలియదు వాళ్ళు ఎందుకు కొడుతున్నారో కూడాను. చాలా దారుణంగా కొట్టారు. నేను ఇంకా ఫారెన్లో చదువుతున్నాను, నా- అక్కడ కూడా మాకు ఇంత ఇది లేదు. ఇండియా వచ్చిన తర్వాత ఇంత దారుణం జరుగుతుంది. అసలు ఇండియా రావడానికి ఇక్కడ భయం వేస్తుంది.